హాయ్, హలో, నమస్తే అన్న. తెలుగు యూజ్డ్ కార్స్కి స్వాగతం అన్న. ఈరోజు మీకు మంచి బడ్జెట్లో నాలుగు సూపర్ కార్లు తీసుకొచ్చాను. ఒకటి టాటా పంచ్ 2022 మోడల్, అలాగే ఇంకోటి రెనాల్ట్ డస్టర్ 2013 మోడల్. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వోల్స్ వేగన్ వెంటో 2015 మోడల్. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. అలాగే మనకు లాస్ట్ వెహికల్ చూసుకుంటే వోల్స్ వేగన్ వెంటో 2014 మోడల్. ఈ నాలుగు కార్ల గురించి మనకు ఈ వీడియోలో చెప్తాను. మీరు వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, అలాగే లైక్ చేయడం లేదు. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా వెహికల్ కావాలి అనుకుంటే నాకు పర్సనల్గా కామెంట్ చేయండి, లేదా మన వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వారి కారు నేను ఖచ్చితంగా 1 ఆర్ 2 డేస్లో అరేంజ్ చేసి మీకు ఇప్పిస్తాను, ఓకేనా? ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి అన్న. ముందుగా మనం వెహికల్ చూసుకుంటే రెనాల్ట్ డస్టర్ RXL DSI 2013 model. ఈ వెహికల్ చిత్తూరు నుండి మనకు అందుబాటులో వచ్చింది. సాలిడ్ SUV లాగా రెనాల్ట్ డస్టర్, డీజిల్లో వచ్చే ఈ డస్టర్ సెకండ్ ఓనర్, 1,21,000 కిలోమీటర్ నడిచింది. ఎయిర్ కండిషన్ చాలా గుడ్ కండిషన్లో ఉంది. Power steering, power windows, music system, అన్ని ఫీచర్స్ అన్బీటబుల్. టైర్లు చూసుకుంటే 80% లైఫ్తో ఉన్నాయి. Showroom track and non accidental, original reading. ఒక్క రూపాయి ఖర్చు అవసరమే లేదు. Engine condition top class. Car location Chittoor, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. మీరు ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. రెనాల్ట్ డస్టర్ అంటే మీకు లగ్జరీ వెహికల్ లాగా చాలా పెద్దగా ఉంటుంది. వెహికల్ అయితే చాలా స్మూత్ ఇంజన్తో ఉంది. మీకు రెనాల్ట్ డస్టర్ ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్ ఫ్యాన్సీ నెంబర్ అన్న 7070, ఓకేనా? వెహికల్ చూసుకోండి ఒకసారి. మీరు లైవ్లో ఏ విధంగా ఫొటోస్ పెట్టానో అదే విధంగానే లైవ్లో కూడా ఉంటుంది, ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. వెహికల్కి టైర్లు అయితే 70 టు 80% అయితే టైర్లు ఉన్నాయి. వెహికల్కి సెకండ్ ఓనర్ అన్న, ఇప్పుడున్న ఓనర్ సెకండ్ ఓనర్. చిత్తూరులో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది, ఓకేనా? ఈ వెహికల్ తెలంగాణ వాళ్ళు కూడా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే మనకు 3,40,000 అని చెప్పడం జరిగింది.
ఈ వెహికల్ ప్రైస్ ఖచ్చితంగా డౌన్ అవుతుందన్న. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత రేట్ అనేది బార్గెన్ చేయండి. వెహికల్ రేటు బార్గెన్ ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే చాలామంది వెహికల్ చూడకుండానే బార్గెన్ చేస్తున్నారు. సో వెహికల్ చూసుకోండి, ఆ తర్వాత మీ రేట్ ఏదైనా ఉంటే బార్గెన్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ చేయొద్దండి. చాలామంది టైంపాస్కి చేసి సతాయిస్తున్నారు. వెహికల్కి అయితే ఏసీ చాలా చిల్లుంది. 3.20 లేదా 3.10 ఈ మధ్యలో వచ్చే అవకాశం కూడా ఉంది ఈ వెహికల్. ఎవరైనా డస్టర్ తీసుకోవాలి ఒక ఫ్యామిలీకి అనుకున్న వాళ్ళు ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా గుడ్ కండిషన్ ఉంది. ఓకే, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనకు వోక్స్ వోగెన్ వెంటో హైలైన్ 2014 మోడల్ డీజిల్ వెహికల్ అన్న, 1,10,000 తిరిగింది, సెకండ్ ఓనర్. ఈ వెహికల్కి మనకు ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్ మైలేజ్ చూసుకుంటే 22+ అయితే మైలేజ్ వస్తుంది. AC chill, power steering and power windows available, music system available. టైర్లు చూసుకుంటే మనకు నాలుగు టైర్లు కూడా 60 టు 80% అయితే టైర్లు అందుబాటులో ఉన్నాయి. Stepney available, non accidental vehicle. Colour చూసుకుంటే silver colour. Vehicle good maintenance, original reading. అలాగే ఎటువంటి పార్ట్లు అయితే మార్చలేదు. ఫ్యాన్సీ నెంబర్ అన్న ఈ వెహికల్ కూడా 0024. No need to spend single rupee also. Engine అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే కడప, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. వోక్స్ వేగన్ వెంటో మీరు ఒకసారి ఇంటీరియర్ చూసుకోవచ్చు ఫ్రంట్ సైడ్, అలాగే మీరు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. చాలా అంటే చాలా లగ్జరీ వెహికల్ అన్న, చాలా స్మూత్ ఇంజన్తో వచ్చింది వెహికల్. ఇంజన్ కూడా ఒకసారి చూసుకోండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాగే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ వోక్స్ వేగన్ Vento, ఓకేనా? వెహికల్ 2014 మోడల్ డీజిల్ వెహికల్ అన్న, 1,10,000 మాత్రమే తిరిగింది. Genuine vehicle, genuine reading. Okay, vehicle price చూసుకుంటే మనకు ఓనర్ అయితే 4,40,000 అని చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదన్న. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని, మీరు ఒకసారి వెహికల్ నచ్చితే ట్రయల్ వేయండి. మీరు వచ్చి ట్రయల్ చూసుకొని మీకు లైవ్లో వెహికల్ నచ్చితే మాత్రం రేట్ అయితే డైరెక్ట్గా వచ్చి బార్గెన్ చేయొచ్చు. ఓకే, మీరు ఫోన్ చేసి 3కు వస్తుందా 4కు వస్తుందా అని దయచేసి అడగద్దండి. మీరు రాండి అన్న, మీరు వచ్చి వెహికల్ చూడండి. మీరు లైవ్లోకి వచ్చి చూసుకుని ఆ తర్వాత మీ రేట్ ఏదైనా ఉంటే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు.
4.40 చెప్తున్నాడు. 4.30 లేదా 4.20 వచ్చే అవకాశం ఉంది. ఇంకా తగ్గే అవకాశం ఉందంటే మీరు రావాలి. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మీ రేట్ ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే వెహికల్ అయితే మనకు 22+ మైలేజ్ వస్తుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. 1.1, 1,10,000 కిలోమీటర్ తిరిగింది కాబట్టి జెన్యున్ వెహికల్. అలాగే ఏసీ చాలా బాగుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ కాబట్టి మిస్ చేసుకోవద్దండి. చాలామంది మనకు వెంటో కావాలి, తక్కువ బడ్జెట్లో అంటున్నారు కాబట్టి ఈ వెహికల్ చూడండి ఒకసారి. ఈ వెహికల్ సిల్వర్ కలర్ అన్న వెహికల్ అయితే మనకు కడప, ఆంధ్రప్రదేశ్లో ఉంది. లగ్జరీ వెహికల్, స్మూత్ ఇంజన్తో మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా సీట్లు చూసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దన్న. వెహికల్ గుడ్ కండిషన్లో ఉంది, ఓకేనా? టైంపాస్ కాల్స్ చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. ఓకే, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే వోక్స్వ్యాగన్ వెంటో TDI highline, 2015 model. ఈ వెహికల్ కూడా మనకు లగ్జరీ వెహికల్ అన్న, వైట్ కలర్లో మన ముందుకు వచ్చేసింది. వెహికల్ డీజిల్ వెహికల్ అన్న ఈ వెహికల్. ఈ వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,98,000 రీడింగ్ తిరిగింది. Second owner vehicle. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే మైనస్. ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి లేదన్న. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాలి. వెహికల్ ఫ్యాన్సీ నెంబర్, వెహికల్ అయితే ఫ్యాన్సీ నెంబర్ 2345. ఓకే, అలాగే vehicle non accidental vehicle. Colour చూసుకుంటే వైట్ కలర్, ఒరిజినల్ AP vehicle, ఓకేనా? అలాగే మనకు వెహికల్ టైర్లు చూసుకుంటే 70 to 80% tyre కండిషన్లో ఉన్నాయి, నాలుగు టైర్లు కూడా. అలాగే స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ కూడా ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. అలాగే ఈ vehicle no need to spend single rupee also. Engine అయితే ఈ వెహికల్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. మీరు ఒకసారి రావాలన్నా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లగ్జరీ కార్ తీసుకోవాలి వెంటోలో అనుకున్న వాళ్ళు మాత్రం ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. రెండు వెహికల్ కూడా ఎవరైనా కలర్ చూసుకోవాలి, ఇప్పుడు సిల్వర్ కావాలనుకున్న వాళ్ళు ఆ కార్ బుక్ చేసుకోవచ్చు, లేదా వైట్ కావాలనుకున్న వాళ్ళు ఈ కార్ బుక్ చేసుకోవచ్చు. రెండు కార్లు కూడా ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్స్, ఓకేనా? ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు ప్రొద్దుటూరు, కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో వచ్చేసింది, ఓకేనా? వెహికల్ అయితే 2015 మోడల్ డీజిల్ వెహికల్ అన్న. వెహికల్ రీడింగ్ చూసుకుంటే మనకు 1,98,000 రీడింగ్ అయితే తిరిగింది.
జెన్యున్ రీడింగ్ అయినా, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. మీరు ఇంటీరియర్ కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. అలాగే ఈ వెహికల్ మనకు సెకండ్ ఓనర్ వెహికల్ అన్న. వెహికల్కి సెకండ్ ఓనర్ వెహికల్, ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి మైనస్ ఉంది. అసలు ఖర్చే అవసరం లేదు ఈ వెహికల్ తీసుకున్న వాళ్ళకి, ఓకేనా? చాలా మంచి వెహికల్, మిస్ చేసుకోదండి. వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనకు ఓనర్ అయితే 5,20,000 చెప్పడం జరిగింది. 5 లక్షలు ఫైనల్ అంటున్నాడు. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకోండి. వెహికల్ లైవ్లోకి వచ్చి ట్రయల్ వేయండి. మీకు నచ్చితే వెహికల్ డైరెక్ట్గా లైవ్లోకి వచ్చి మీ రేట్ ఏదైనా కావాలంటే బార్గెన్ చేయండి, ఓకేనా? చాలామంది వెహికల్ చూడకుండా ఫోన్ చేసి రేట్ అడుగుతున్నారు అన్న. వెహికల్ చూసి మీ రేట్ ఏదైనా ఉంటే బార్గెన్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదన్న. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మన యూట్యూబ్ ఛానల్ లింక్ షేర్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఓకే, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మనం టాటా punch adventure plus top end vehicle. Vehicle model చూసుకుంటే 2022 మోడల్. ఫ్యూయల్ చూసుకుంటే పెట్రోల్ వెహికల్ అన్న. టాటా పంచ్లో పెట్రోల్ వెహికల్. వెహికల్ అయితే జెన్యున్ వెహికల్, సెకండ్ ఓనర్తో మన ముందుకు వచ్చేసింది టాటా పంచ్. వెహికల్ రీడింగ్ చూసుకుంటే మనకు కేవలం 38,000 మాత్రమే తిరిగింది. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫుల్ క్వాలిటీ జెన్యున్ వెహికల్ అన్న. Registration AP, original AP vehicle. వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. Showroom maintenance and showroom track also available, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే AC chill, power steering, power windows, music system available. టైర్లు, నాలుగు టైర్లు కూడా 80 టు 90% అయితే టైర్లు, నాలుగు టైర్లు స్టెప్నితో సహా ఉన్నాయి. ఇంటీరియర్ ఒకసారి చూసుకోవచ్చు ఫ్రంట్ సైడ్. అలాగే ఇంకోసారి మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. లగ్జరీ వెహికల్ అయినా, టాటా పంచ్ అంటేనే స్ట్రాంగ్ బిల్డ్. మీకు ఒకసారి ఫ్రంట్ సైడ్ నుంచి లుక్ చూసుకోండి. టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఓకే, ఈ వెహికల్కి టూ కీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కలర్ చూసుకుంటే మనకు grey colour. Vehicle good maintenance, original reading కేవలం 38,000 మాత్రమే తిరిగింది. 2022 మోడల్.
ఓకే, 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంజిన్ అయితే ఫుల్ కండిషన్. మీరు మెకానిక్ పిలుచుకొని వచ్చి మొత్తం మెకానిక్ చూపించుకొని కూడా తీసుకోవచ్చు. వెహికల్ లొకేషన్ చూసుకుంటే కడప, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనకు ఓనర్ అయితే కేవలం 6,80,000 చెప్పడం జరిగింది. ఖచ్చితంగా డౌన్ అవుతుందన్న. ఎవరైనా టాటా పంచ్ వెహికల్ తీసుకోవాలి, టాటా కంపెనీలో ఎవరైనా వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి పెట్రోల్ వెహికల్ ఫ్యామిలీ కోసం చాలా బాగుంటుంది. టాటా అంటే స్ట్రాంగ్ బిల్డ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. టాటా కంపెనీ టాటా పంచ్ చాలా బాగుంటుంది. చిన్న వెహికల్ అయినా నీట్గా కంఫర్టబుల్గా ఉంటుంది. లాంగ్ డ్రైవ్కి చాలా బెస్ట్ వెహికల్ అయినా కేవలం 6,80,000 చెప్పడం జరిగింది. కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. మిస్ చేసుకోవద్దండి. వెహికల్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ అయితే మనకు షోరూమ్ మెయింటెనెన్స్తో మన ముందుకు వచ్చేసింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రైస్లో మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి అన్న. మీరు వెహికల్ వెళ్ళి లైవ్లోకి వచ్చి ట్రయల్ వేసుకొని మీకు వెహికల్ నచ్చితే ఆ తర్వాత మీరు ఏ వెహికల్ అయినా సరే బార్గెన్ చేయండి. ఫోన్లో రేట్ అడిగి మీరు లాస్ అవ్వద్దు. ఎందుకంటే ఫోన్లో చెప్పడం వేరుంటుంది, కానీ లైవ్లోకి వచ్చి కూర్చొని మాట్లాడుకోవడం వేరు ఉంటుంది. ఎందుకంటే మనకు వెహికల్ నచ్చితే అప్పుడు మనం రేట్ మాట్లాడవచ్చు. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మంచి ప్రైస్లో ఇప్పిస్తాను. అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం ఈరోజు 4 వెహికల్ గురించి చెప్పాను. ఇవే మీ budget friendly and family luxury కార్లు. మీకు నచ్చిన కార్ ఏది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకోసం అంకితమైన ఛానల్ ఇది Telugu Used Cars. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళకి ఏదైనా కారు కావాలనుకుంటే నా నెంబర్ ఇవ్వండి. వాళ్ళకి తగ్గట్టుగా మంచి కారు నేను సెట్ చేస్తాను. మీకు ఏదైనా కారు కావాలనుకుంటే నాకు వాట్సాప్లో కానీ లేదా ఫోన్ కానీ చేయండి. వితిన్ 1 or 2 డేస్లో మీకు కావాల్సిన కారు అరేంజ్ చేసి ఇవ్వగలను. ఓకేనా? మీకు ఆంధ్ర వాళ్ళైతే ఖచ్చితంగా మంచి కారు అరేంజ్ చేయగలను. తెలంగాణ వాళ్ళకి మన దగ్గర తెలంగాణ కార్స్ చాలా తక్కువ. సో ఆంధ్ర వెహికల్స్ మాత్రమే మన దగ్గర ఉంటాయి. ఆంధ్ర వెహికల్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఇప్పటికీ చాలామంది మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదన్న, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you so much. Next video.